Hello, welcome back to my channel. ఈరోజైతే చామదుంపలు అలాగే ఎండ్రాయిల్ కోడిగుడ్డు అయితే వేసి పులుసు అయితే పెడుతున్నాను. దానికోసం ముందుగా చామదుంపలను అయితే నీళ్ళు అయితే పోసుకొని కుక్కర్లో అయితే త్రీ విజిల్స్కి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఆనియన్స్, టమాటోస్ అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. కొన్ని ఎండ్రాయిల్ని అయితే నానబెట్టుకున్నానండి. ఒక రెండు సార్లు అయితే కడిగి పక్కన పెట్టుకోండి. అలాగే ముందు విజిల్స్కి అయితే పెట్టుకున్న ఈ చామదుంపలను అయితే మంచిగా చల్లారిన తర్వాత స్కిన్ అయితే తీసేసుకొని పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక టూ త్రీ స్పూన్స్ వరకు అయితే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత దీంట్లోకి నానబెట్టిన ఎండ్రాయిల్ని కూడా వేసుకొని కాస్త ఫ్రై అయిన తర్వాత దీంట్లో కట్ చేసుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చిని కూడా వేసుకొని మంచిగా కలర్ మారేంత వరకు కూడాను ఫ్రై చేసుకోండి. ఇలా కాస్త కలర్ మారిన తర్వాత దీంట్లోకి టమాటాలను కూడా వేసుకొని మంచిగా మగ్గించే వరకు కూడా ఫ్రై చేసుకోండి. టమాటాలు మగ్గిన తర్వాత దీంట్లోకి వచ్చి మనం క్లీన్ చేసి పెట్టుకున్న చామదుంపలను కూడా వేసుకొని ఒక్కసారి అయితే కలుపుకొని సరిపడినంత ఉప్పు, పసుపు, కారాన్ని కూడా వేసేసుకోండి. అలాగే మీకు నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఇదంతా ఒక్కసారి మిక్స్ చేసుకొని దీంట్లోకి అయితే కొన్ని వాటర్ని అయితే వేసుకోండి. ఎక్కువగా అయితే మనం ఉడికించాల్సిన అవసరం లేదు. దాంట్లో కొద్దిగా చింతపండు జ్యూస్ను కూడా వేసుకొని దీంట్లో గరం మసాలా అలాగే జీరా పౌడర్ను కూడా వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుందండి. దీని తర్వాత మనం కోడిగుడ్లు అలాగే కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుంటే మన చామదుంపల పులుసు అయితే రెడీ.